గూగుల్ పే, ఫోన్ పే,పేటీఎం ఇతర UPI apps ద్వారా మీరు పేమెంట్ చేస్తూ ఉంటే మాత్రం ఈ న్యూస్ అనేది మీకోసమే. కేంద్ర ప్రభుత్వం ఆర్థికపరమైన అంశాలను దృష్టిలో పెట్టుకొని ఈ రూల్స్ అనేవి ఈ జనవరి నెల నుంచి అమలు కాబోతున్నాయి. ఇక డిసెంబర్ 31వ తేదీలోపు ఇలా చేసుకున్న వారికి మాత్రమే ఈ UPI apps అనేవి పనిచేస్తాయి. ఇక ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం యూజర్లకు అలర్ట్. డిసెంబర్ 31 నాటికి ఏడాదికి పైగా వాడకుండా ఉన్న UPI ఐడీలను డీయాక్టివేట్ చేయాలని ఫోన్పే, గూగుల్ పే, పేటీఎంలు ఇటువంటి ఏవైతే ఇతర యాప్స్ ఉంటాయో వీటన్నిటికీ కూడా నేషనల్ పేమెంట్ సెక్యూరిటీ సిస్టమ్ అయితే ఒక ఆదేశాన్ని ఇచ్చింది. NPCI ఆదేశాల ప్రకారం కొందరు బ్యాంక్ అకౌంట్లతో లింక్ అయి ఉన్న ఫోన్ నెంబర్ల స్థానంలో కొత్త సిమ్ కార్డులు తీసుకోవడం, ఆ పాత నెంబర్ను టెలికాం కంపెనీలు 3 నెలల తర్వాత వేరే వారికి కేటాయించడం, ఇలా జరుగుతూ ఉన్న తరుణంలో ఈ ఫోన్పే ద్వారా ఇతర నెంబర్లకు ఆ పేమెంట్ అనేది వేరే వారికి చేరుతుంది. అదే నెంబర్ ఉంటుంది, కాకపోతే ఆ పేమెంట్ అనేది వేరే వారికి వెళ్ళడంతో చాలా అయితే డిస్టర్బెన్స్గా ఉండడం చేత కేంద్ర ప్రభుత్వం NPCI ఆధ్వర్యంలో ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందనమాట. ఇక వేరే వారికి కేటాయించినప్పుడు ఈ ఏదైతే మీరు డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తారో అప్పుడు ఆ డబ్బులు అనేవి మీరు పంపించాల్సిన వాళ్ళకి కాకుండా వేరే వాళ్ళకైతే వెళ్తాయి. దీన్ని నివారించేందుకు వీలుగానే NPCI ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. జనవరి 1వ తేదీ నుంచి ఇదంతా కూడా అమల్లోకి రానుంది. డిసెంబర్ 31 నాటికి ఏడాదికి పైగా వాడకుండా ఉన్న ఏవైతే గూగుల్ పే, ఫోన్పే,పేటీఎం, వాట్సాప్ UPI ఇతర ఇతర ఏవైతే వాట్సాప్లు మీరు ఏదైతే యాప్స్ వాడుతూ ఉంటారో వాటన్నిటికి సంబంధించి పేమెంట్ బ్యాంకింగ్ సిస్టానికి సంబంధించి ఉంటే అవన్నీ కూడా పనిచేయవు. ఒకసారి అయితే చెక్ చేసుకోండి, మీ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ మీ నెంబర్ మీద యాక్టివ్గా ఉందో లేదో. సో ఒక్కసారైనా 1 రూపాయి అయినా సంవత్సరంలో 2 సార్లు 3 సార్లు అయినా 1 రూపాయి అలా వాడుతూ ఉండండి. ఎందుకంటే ఫ్యూచర్లో మీ అకౌంట్ అనేది అంటే ఫోన్పే క్రియేట్ అయి ఉన్న మొబైల్ నెంబర్ మాత్రం పోకుండా ఉంటుంది.